వెంకటేష్ అనే ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఇప్పటి వరకు దాదాపు వందల వేల కోట్లలో కూడా మీరు ఇన్వెస్ట్ చేసే ఉంటారు. దీనికి సంబంధించిన ఆర్థిక వనరులు ఎట్లా క్రియేట్ చేసుకుంటున్నారు వెంకటేష్ గారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను తల్లిదండ్రులు లేని పిల్లల్ని ఒక 6,500 7,000 మందిని చదివించిన ఇప్పటివరకు. ఈ సంవత్సరం కూడా నా దగ్గర 558 మంది పిల్లలు ఉన్నారు. గతంలో నేను చదివించిన పిల్లలు ఈరోజు అమెరికాలో 500-600 మంది పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలలో ఉన్నారు.
ఓకే.
ఇక్కడ కూడా చదువుతూనే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం మీరు నమ్ముతారా తమ్ముడు? నమ్మినా నమ్మకున్నా నిజం, నా దగ్గరున్న 558 మందిలో 300 మంది పిల్లల ఫీజులు గతంలో చదివిన వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. నేను ఇద్దరిని చదివిస్తా, ముగ్గురిని చదివిస్తా, వాళ్ళని నేను నిలబెడతా, నీ ట్రస్ట్ ద్వారా నేను చదువుకొని బాగుపడ్డా, నా ద్వారా ఇంకొకరికి బాగు జీవితాన్ని ఇస్తా, మంచి జీవితాన్ని ఇస్తా అని.